నా పేరు చిత్ర, నేను చిత్తూరు నుంచి వచ్చాను. వచ్చి ప్రేయర్ చేసుకొని పోయాను డాడీ దగ్గర. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ మూడు ఉండింది మా ఇంటి ఆయనకి. ఎప్పుడు పోయినా మూడు వందలు నాలుగు వందలకు తక్కువ చూపించినే చూపించదు. నేను యూట్యూబ్లో చూసి డాడీ గారి ప్రేయర్ నేను చూసి నేను తోడుకొని వచ్చినాను. ఆ నెల నేను ప్రేయర్ చేయించుకొని పోయినా మా ఇంటి ఆయనకి ఎప్పుడు చూసినా కంట్రోల్లోనే ఉండదు. ట్యాబ్లెట్ తినకపోయినా కంట్రోల్లోనే ఉండదు.
వారి భర్త గారికి మరి బీపీ ఉందంట, షుగర్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది. షుగర్ అనేది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా అవుతుందంట, అస్సలు కంట్రోల్ కావట్లేదు. డాక్టర్ చెప్పారంట, నీ షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు, షుగర్ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. అటువంటి సమయంలో జూలై మాసంలో ఇక్కడికి మరి బిడ్డలు ఇక్కడికి రావడం పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు అప్పుడు దైవజనులకు చెప్పి వారు ప్రార్థన చేయించుకున్నారు. ఇప్పుడు తను ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే షుగర్ అంతా కూడా కంట్రోల్లో ఉంటుందంట. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దామా?